సుజాత్ గారు ఉన్నారు. సుజాత్ గారు, ఇప్పుడు సాధారణంగా ఒక హీరోకి ఫ్యాన్స్ ఉంటారు, కానీ పవన్ కళ్యాణ్ గారి విషయంలో మాత్రం భక్తులే. సో ఆ భక్తులే ఇప్పుడు దేవాలయాలకి ఎలా విరాళాలు ఇస్తూ ఉంటారో ఇప్పుడు పార్టీకి కూడా విరాళాలు అలా ఇవ్వడం అంటే Janasena పార్టీ ఓజీ మూవీతో జనంలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తుందా? సో ఓజీకి వస్తున్నటువంటి రెస్పాన్స్ మీద మీరేం మాట్లాడతారు?
సార్, నార్మల్ గా హీరోలకి అభిమానులు ఉంటారండి, కానీ పవన్ కళ్యాణ్ గారికి హీరోల అభిమానులు సార్. అలాగే స్టార్ డైరెక్టర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్, సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఒక చిన్న ఆర్టిస్ట్ దగ్గర నుంచి పెద్ద డైరెక్టర్ వరకు అందరూ ఆయన్ని అభిమానించేవాళ్ళు సార్. మొదటిగా ఆయన యొక్క వ్యక్తిత్వానికి అభిమానులు, దాని తర్వాత ఆయనలో ఉన్న stamina, power, style, the most stylish star అని పవన్ కళ్యాణ్ గారిని అంటుంటారు. అలాగే ఆయనలో ఉన్న మార్షల్ ఆర్ట్స్ ఒక టాలెంట్ కానీ ఈ రోజు చూసాం సినిమాలో ఆయన పూర్తి స్టామినాని డైరెక్టర్ వాడుకున్నారు, బయటకు తీశారు. ఒక పవన్ కళ్యాణ్ గారి యొక్క టాలెంట్ ను మొత్తం బయటకు తీసి వాడుకుంటే ఎలా ఉంటుందో ఈ రోజు ఓజీ సినిమా చూడొచ్చు సార్. అంటే మీరు మిగిలిన హీరోలకి భిన్నంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పార్టీ కోసం ఎందుకు విరాళాలు ఇస్తున్నారు అంటే కనుక చెప్పాం కదా సార్, ఇంతకు ముందు ప్యానెల్లో ఉన్న మిగిలిన వాళ్ళు కూడా చెప్పారు.
అవును.
పవన్ కళ్యాణ్ గారు సంపాదించే ప్రతి రూపాయి కూడా పేదవాళ్ళకి ఏ విధంగా ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయపడుతుంది అనేది అందరూ చూస్తూనే ఉన్నాం. ఈ రోజు ఓజీ సినిమా అనే కాదండి, ఇంతకు ముందు 2018లో ఉత్తరాంధ్ర పర్యటన ప్రారంభించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు
సుజాత్ గారు, సారీ ఫర్ the ఇంటరప్షన్. అంటే మనం రీసెంట్ టైమ్స్లో కోవిడ్ టైంలో ఆ టైంలో కూడా ఒక ఇది చూసాం, వీరబ్రహ్మేంద్ర స్వామి ఏదో చెప్పినట్లు పవనుడు వచ్చేనయ్యా రాజకీయాల్లో కొత్త ఒరవడి తీసుకొచ్చేనయ్యా అనేటువంటిది ఒకటి బాగా ట్రెండ్ అయింది. అంటే ఆయన జీతాన్ని అనాథ పిల్లలకి ఇవ్వడం కావచ్చు, పంచాయతీలకి డబ్బులు ఇవ్వడం కావచ్చు, ఇలా ఇవన్నీ చూస్తుంటే సినిమాల్లో ఎంత హెల్ప్ చేస్తారో చాలామంది ఆర్టిస్టులు మాట్లాడారు. బట్ రాజకీయాల్లో ఈ కొత్త ఒరవడి రెండుటిని కూడా సమపాళ్ళలో తీసుకెళ్తా, నేను ఇటు సినిమాలు చేస్తా రాజకీయాలు చేస్తా అని మాట్లాడుతున్నారు. సో దీన్ని ఎలా చూడాలి? ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ చరిత్ర మారబోతుందా? ఓజీతో అది మళ్ళీ ఏమన్నా హైప్ క్రియేట్ అయ్యేటువంటి ప్రయత్నం Janasena పార్టీ చేస్తుందా?
ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఆల్రెడీ 2024 ఎలక్షన్స్ తోటే ఆంధ్రప్రదేశ్ దిశ దశ మారిపోయింది సార్. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే 100% స్ట్రైక్ రేట్ తోటి దేశం మొత్తం ఆయన పేరు మారుమోగిపోయిందో, ఈ రోజు మళ్ళీ సినిమా తోటి కూడా ఆయన పేరు మొత్తం సినిమా ఇండస్ట్రీలో మారుమోగిపోతుంది. పవన్ కళ్యాణ్ గారు నిజమైన ఒక దేశభక్తి కలిగిన వ్యక్తి, ఒక రాజకీయ నాయకుడు అయితే ప్రజలకి ఏ విధంగా మేలు జరుగుతుంది, రాజకీయాల కొత్త ఒరవడి ఎలా సృష్టిస్తారు అనేది పవన్ కళ్యాణ్ గారిని ఈ రోజు 1.5 ఇయర్ నుంచి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్న పనులు కానీ, ఆయన అధికారంలోకి రాకముందు రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఆయన గమనిస్తుంటే కనుక ఒక రాజకీయ చరిత్రలో ఆయన ఒక అధ్యాయం, కొత్త అధ్యాయం సృష్టిస్తున్నారు సార్. ఇంతకు ముందు ఎప్పుడు మనం నభూతో నా భవిష్యతి, ఎప్పుడు ఇటువంటి నిస్వార్థమైన నాయకుడిని ఇంతవరకు తెలుగు ప్రజలు కానీ దేశం మొత్తం చూడలేదు సార్. కాబట్టే దేశం మొత్తం ఈ రోజు నీరాజనాలు పడుతుంది. మోడీ గారు లాంటి పవర్ఫుల్ లీడర్ కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి ఆంధీ ఏ పవన్ అయ్యి ఆంధీ అని చెప్పడం కానీ, ఆయన పవన్ కళ్యాణ్ గారిని దేశం మొత్తం మిగిలిన రాష్ట్రాల్లో రాజకీయ ప్రచారానికి పిలవడం కానీ, ఆయనకున్న క్రేజ్ ఎందుకు సార్? మిగిలిన అంటే చాలా మంది హీరోలు ఉన్నారు దేశం మొత్తం మీద, ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నారు, కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ప్రత్యేకం ఎందుకు అంటే కనుక కేవలం ఆయనకున్న నటన టాలెంట్ మాత్రమే అని మనం అనుకోవడానికి లేదు సార్. ఆయన యొక్క వ్యక్తిత్వం, ఆయన యొక్క నిస్వార్థమైన గుణం ఈ రోజు ఎంతో మంది యువతని రాజకీయాల్లోకి తీసుకొచ్చింది. ఇంతకు ముందు యువత అంటే సినిమాల వరకే పరిమితం అయ్యేవాళ్ళు, ఫ్యాన్ షోస్ వరకే పరిమితం అయ్యేవారు. కానీ అదే యువతని ఈ రోజు సేవా మార్గంలోకి, రాజకీయంలోకి, పైగా సామాన్యమైన ప్రజలకి రాజకీయమైన ఏదైతే ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడంలో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ముందుంటున్నారు సార్. ఎందుకంటే రాజకీయ చైతన్యం యువతలో తీసుకొచ్చిన పెద్ద ఎత్తున మార్పు తీసుకొచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఈ రోజు చిన్న చిన్న అంటే సామాన్య వ్యక్తులకు సైతం వాళ్ళ హక్కులు ఏంటి, వాళ్ళ ప్రాథమిక హక్కులు ఏంటి, మేము ప్రభుత్వం నుంచి ఏం పొందాలి, ఒకవేళ మాకు ఏదైనా అణచివేత జరిగితే ఏ విధంగా ప్రశ్నించాలి, ఏ విధంగా పోరాడాలి అనే ఒక పోరాట తత్వాన్ని సామాన్యుల్లో కలిగించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు సార్. అందుకోసమే అందరూ కూడా దేవుళ్ళ భావిస్తూ ఆయన దగ్గర డబ్బులున్నాయా, ఆయన బీర్లు పంచారా, బిర్యానీ పంచారా అని వచ్చిన జనం కాదండి, వేలల్లో, లక్షల్లో, కోట్లలో జనం ఆయన ఆరాధించి, అలాగే ఆయన ఒక సభ పెడితే ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా సభకి లక్షలాది మంది తరలి వస్తుంటారు. మన ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర ఏవైతే కవాతు జరిగిందో దాని తర్వాత ఆయన జరిపిన పోరాట యాత్రలో కానీ జనాలు అడుగడుగునా నీరాజనం పట్టేది ఆయన యొక్క వ్యక్తిత్వానికి, ఆయన యొక్క మంచితనానికి. ఈయన ఖచ్చితంగా మనకు భవిష్యత్తును మార్చే నాయకుడు అని ప్రజలందరూ మూకుమ్మడిగా నమ్మడంతో ఈ రోజు కూటమి ఇంత భారీ విజయం సాధించింది.
రైట్ రైట్
దేశం మొత్తం మీద Janasena యొక్క పేరు మారుమోగిపోయింది సార్, 100% స్ట్రైక్ రేట్ అని చెప్పి. అలాగే కూటమి ఈక్వేషన్స్ అంటే ఇలా ఉండాలి, తను తగ్గినా కూడా ప్రజల కోసం తను తగ్గి ప్రజలను గెలిపించాడు అనేది దేశం మొత్తంలో అన్ని టీవీ ఛానల్స్ కూడా విశ్లేషకులు కూడా చెప్పిన మాట సార్. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి దారి చూపించిన దారి ఈ రోజు యువత అందరూ వెళ్ళడం, అసలు ఈ రోజు రాజకీయాల గురించి అవగాహన లేని యువత కూడా ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా అసెంబ్లీ సమావేశాలు చూడడం కానీ, రాజకీయాల గురించి చర్చించడం కానీ ఇంత అవేర్నెస్ వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారు చూపించిన దారే సార్ ఖచ్చితంగా అది.
రైట్, అదే అడగబోతున్నానండి.
ఈ రోజు విరాళాలు
అరుణ్ గారితో మాట్లాడదాం. అరుణ్ గారు, ఈ పొలిటికల్ అవేర్నెస్ లేదా పార్టిసిపేషన్ యువతకు సంబంధించి చాలామంది చాలా సందర్భాల్లో యువత ముందుకు రావాలన్నా కూడా యువత కొద్దిగా పట్టించుకునేటువంటి పరిస్థితి. కానీ Janasena పార్టీ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి వ్యూహం కావచ్చు, ముందుకు వెళ్తున్నటువంటి తీరు కావచ్చు, రాజకీయాల్లో కొత్త వారిని సృష్టించడం కావచ్చు, యువత పార్టిసిపేషన్ మీరు ఏ విధంగా చూస్తారు?
సార్, జనరల్ గా మనకు ఇప్పటి వరకు ఏర్పడ్డ భావన అంటే బిఫోర్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఏర్పడ్డటువంటి భావన, రాజకీయాలు అంటే డబ్బుతో ముడిపడినవి, లేదంటే అవి కొన్ని సామాజిక వర్గాలకు మాత్రమే సంబంధించినవి అన్నటువంటి భావన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఉండేది సార్. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాతే రబ్బర్ చెప్పు వేసుకున్న వాళ్ళతో రాజకీయం చేయిస్తాను అని కొత్త న్యూ ఏజ్ పాలిటిక్స్ పేరుతోటి సామాన్యుల నుంచి వెనకబడ్డటువంటి వర్గాల నుంచే యువత రావాలి రాజకీయాల కోసం అని ఆయన ఒక పిలుపు ఇవ్వడంతో నాలాంటి వాళ్ళు ఎంతమంది, ఎవరి గురించి కాదు నేను ఎగ్జాంపుల్ సార్. ఎలాంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు, ఎలాంటి ఆర్థిక భరోసా లేదు, అయినా సరే ఆయన్ని నమ్మి.